ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.
నమస్కారం సతీష్ గారు.
నమస్కారం అండి.
అసలు సాంద్ర పద్ధతి అంటే ఏమి? ఈ పద్ధతి వల్ల రైతులకు ఎసుంటి ప్రయోజనాలు ఉన్నాయి? అంటే ఈ పద్ధతిలో జీవాల్ని పెంచితే ఏం లాభం?
సాధారణంగా ఇప్పుడు ఈ గొర్రెలు, మేకలు పెంపడం అనేది వాణిజ్యపరంగా చాలా డిమాండ్తో కూడుకున్న వ్యవహారం. ఎందుకంటే ఇప్పుడు రాను రాను మాంసానికి ధర పెరుగుతుంది, మళ్ళీ తినే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది.
పెరుగుతున్నది. అవును.
దానివలన ఇప్పుడు గొర్రెలను, మేకలను వృత్తిపరంగా కాకుండా ఎవరైనా కానీ వ్యాపార సరళిలో పెంచుదామని అనుకుంటున్నారు. మనం ఇప్పుడు ఇందులో సాధారణంగా జీవాలను అంటే గొర్రెలను కానీ మేకలను కానీ మూడు రకాలుగా పెంచవచ్చు. ఒకటి ఏంటంటే సాంద్ర పద్ధతి, దాన్నే ఇంటెన్సివ్ ఫార్మింగ్ అంటారు. అంటే జీవాలను ఎక్కడికి బయటికి వదలకుండా నిర్ణీత పరిసర ప్రాంతాల్లో పెంచడం అన్నట్టు. రెండోది సెమీ ఎక్స్టెన్సివ్ మెథడ్, అంటే ఈ గొర్రెలు లేదా మేకలు బయట మేతలు మేసొచ్చిన తర్వాత మన షెడ్లోకి వచ్చిన తర్వాత మనం అదనంగా ఆహారాన్ని అందించడం, అంటే పోషణను అందించడం. మూడోది మనం సాధారణంగా చూసేది ఏంటంటే మన ఆదిలాబాద్ సైడ్ కానీ ఎక్కడైనా కానీ ఎక్స్టెన్సివ్ మెథడ్, అంటే బయట మేతకు తీసుకొని వెళ్ళిపోయి వాటిని అట్లాగే మేపుకొని తీసుకొని వచ్చి వాటికి ఎలాంటి పోషణ అందించకుండా పెంచడం అన్నట్టు. ఈ మూడు రకాల పద్ధతిలో మనం ఇప్పుడు చెప్పుకుంటున్నది ఏంటంటే సాంద్ర పద్ధతి, దాన్నే ఇంటెన్సివ్ ఫార్మింగ్ అంటారు. అంటే మనం గొర్రెలను, మేకలను నిర్ణీత ప్రాంతంలో షెడ్డులో కొద్ది ప్రాంతంలో పెంచడాన్ని సాంద్ర పద్ధతి అంటాం.
సాంద్ర పద్ధతి అయితే ఇప్పుడు మిగతా పద్ధతుల్లో కాకుండా ఈ సాంద్ర పద్ధతిలో పెంచడంలో ఎసుంటి లాభాలు ఉన్నాయి? అసలు ఎందుకోసం ఈ పద్ధతి అనుకూలం?
ఒకవేళ రైతుకు గనక భూమి లభ్యత అనేది ఉన్నట్టయితే సాంద్ర పద్ధతి అనేది చాలా మంచి పద్ధతి. దీంట్లో మనకేందంటే జీవాలను ఎటు బయటికి పంపకుండా మనం పెంచుతున్నాం కాబట్టి వాటికి తిన్న ఆహారం అంతా మాంసం రూపంలో తొందరగా కన్వర్ట్ అవుతుంది.
పంపకుండా
ఎందుకంటే మనం ఇప్పుడు బయట గ్రేజింగ్ కానీ లేదంటే బ్రౌజింగ్ అంటే మనం మేతకు కనుక తీసుకెళ్ళినప్పుడు తన పోషణలో చాలా వరకు భాగం తను నడవడంలోనే ఖర్చు అయిపోతుంది.
అవును.
మేకలు ఎందుకంటే మనం గుట్టలు తర్వాత గొర్రెలను అయితే చాలా దూర ప్రాంతాలకు తీసుకొని వెళ్ళి మేపుకొని మళ్ళీ తీసుకొని రావాలి,
అంటే అది వచ్చిపోయే దూరంలోనే దాని పోషకాలన్నీ కరిగిపోతాయి,
దారిలోనే కరిగిపోతూ ఉంటాయి. దానివలన చాలా వరకు ఎనర్జీ అనేది లాస్ అయిపోతుంది.
అవును.
ఈ సాంద్ర పద్ధతిలో ఏంటంటే వాటికి మనం అందించిన ఆహారం అంతా మీట్ కన్వర్షన్ రేషియో అంటారు, ఎంసీఆర్ అని, మాంసంగా మారుతుంది.
మాంసంగా మారుతుంది. అవును.
దానివల్ల మనకు డిమాండ్ అనేది ఎక్కువగా ఉంటుంది. రెండో మెథడ్ ఏంటంటే బయట మనం పరిసరాల్లో చూస్తూ ఉంటాం ఎక్కువగా ఈ వ్యాధులు అనేవి సంక్రమిస్తాయి. ఆ వ్యాధులు ఎట్లా అంటే నీళ్ళ ద్వారా ఎక్కువ సంక్రమించే అవకాశాలు ఉంటాయి. మనం ఎట్లా అంటే బయట కుంటలల్లా వాగులల్లో నీళ్ళని తాగిపోయాల్సి వస్తుంది. వాటిలో సాధారణంగా నత్తలు ఉంటాయి. ఆ నత్తలు ఏంటంటే చాలా రకాల ట్రెమటోడ్స్, నిమటోడ్స్, తర్వాత సిస్టోడ్స్ను వ్యాప్తి చెందుతూ ఉంటాయి.
దాటి వల్ల కూడా ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి మనం ఇంటెన్సివ్ ఫార్మింగ్లో పెట్టుకుంటే మనం శుభ్రమైన నీటిని కూడా అందించవచ్చు. మూడో విషయం ఏంటంటే లేబర్స్. బయట మనం ఈ ఎక్స్టెన్సివ్ ఫార్మింగ్లో పెట్టుకుంటే మనకు 100 మేకలు కానీ గొర్రెలు కానీ ఉంచుకున్నట్టయితే కనీసం ఇద్దరు కాపర్లు కావాలి.
కాపర్లు కావాలి.
ఎందుకంటే ముందు ఒకరు వెనక్కి ఒకరు ఉండి చూసుకోవాలి. అదే మనం ఒకవేళ ఇంటెన్సివ్ ఫార్మింగ్లో కనుక పెట్టుకుంటే ఒక లేబర్ ఉండి తర్వాత మనం కూడా ఉండి మొత్తం ఫామ్ను మొత్తం చూసుకునే అవకాశాలు ఉంటాయి. ఇంకొన్ని మెథడ్స్ వచ్చినాయి వాటిలో అసలు లేబర్ కూడా లేకుండా కేవలం ఓనర్ కూడా వేసుకునేంత ఇంటెన్సివ్ ఫార్మింగ్లో కూడా కొన్ని మెథడ్స్ వచ్చినాయి. అవి మళ్ళీ మనం సమూలంగా వివరించుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ సాంద్ర పద్ధతిలా మనం ఈ జీవాల్ని పెంచాలంటే కొంత భూమి జాగా ఉండాలని అంటున్నారు కదా, ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్నది.
అవును.
మరి గిట్లా ఖర్చు తగ్గించే విధంగా ఏమైనా ప్రత్యామ్నాయాలు ఉన్నాయా? ఉంటే వాటి గురించి చెప్తారా?
సాధారణంగా గొర్రెలను లేదా మేకలను మనం సాంద్ర పద్ధతిలో అంటే ఇంటెన్సివ్ ఫార్మింగ్లో మనం కనుక పెంచుకున్నట్టయితే మనకు అయ్యే ఎక్కువగా ఖర్చు షెడ్ రూపంలో, అంటే మనం మంచి స్టాండర్డ్ చేయించుకుంటాం కాబట్టి షెడ్ రూపంలో. రెండవది ఏంటంటే పోషణం, అంటే మనం గడ్డిని ఇప్పుడు బయట కాదు కాబట్టి మనమే చాఫింగ్ చేసి వేయాల్సి వస్తుంది. దీంట్లో ఖర్చు తగ్గించుకునే పద్ధతులు ఏంటంటే గొర్రెలు ఉండే లేదా మేకలు ఉండే షెడ్డును మరీ ఎక్కువగా ఖర్చు పెట్టకుండా దానికి ప్రత్యామ్నాయంగా మనం వేసుకొని వాడుకోవచ్చు. యాస్బెస్టాస్ కానీ లేదంటే మన ఇప్పుడు పీవీసీ ప్లాస్టిక్ రేకులు కూడా వచ్చినాయి, వాటిని వాడి మనం కొద్దిగా ప్రత్యామ్నాయం చేసుకోవచ్చు. రెండో విషయం పోషణ అన్నట్టయితే సాధారణంగా బహువార్షికాలు గడ్డి మొక్కలు కనుక వేసుకున్నట్టయితే మనకు అది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాదు. ఆ గడ్డి సులభంగా పెరుగుతూ ఉంటుంది. మనం ఎన్నిసార్లు క్రాపింగ్ చేసినా కూడా మళ్ళీ వస్తూ ఉంటుంది. కాబట్టి మనకు గడ్డికి కూడా ఎక్కువగా ఖర్చు ఉండదు. ఇంకోటి ఈ గడ్డి వ్యర్థం కావద్దంటే చాఫ్ కట్టింగ్ అనేది చేసుకుంటే మనకు చాలా తక్కువ ఖర్చులు. అంటే ఇప్పుడు మనం బయట ఉంటే ఇద్దరు లేబర్లను పెట్టాల్సి వస్తుంది. అంటే ఒక నెలకు అయ్యే ఖర్చు అతనికి ఒక 10,000 రూపాయల వరకు అన్నట్టయితే మనం సాంద్ర పద్ధతిలో ఇవన్నిటికి కలిపి కేవలం ఒక 5,000 రూపాయల్లో మాత్రమే మనకు అయిపోయే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ ఇంకొకటి మనం సాంద్ర పద్ధతిలో పెంచుతున్నాం కాబట్టి సాధారణంగా వెయిట్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి దీనివల్ల లాభాలు ఉన్నాయి. కొద్దిగా ఖర్చుతో ఏంటంటే ఒకేసారి పెడుతున్నాం కాబట్టి ఖర్చు అనిపిస్తుంది, కానీ దీర్ఘకాలిక ప్రయోజనాల దృష్ట్యా చూసుకున్నట్టయితే ఇది చాలా మంచి మెథడ్.
అయితే ఇప్పుడు ఈ సాంద్ర పద్ధతిలా పెంచినప్పుడు జీవాలన్నింటినీ ఒక దగ్గర ఉంచడం చేయాల్సి వస్తుంది కదా.
అవును.
మరి అట్లా ఈ ఒకటే దగ్గర గుంపుగా ఉన్నప్పుడు ఏదైనా ఒక జీవానికి ఏదైనా రోగం, ఏదైనా వ్యాధి ఉందనుకో, అవి ఒకదాని నుంచి ఒకదానికి అంటుకునే అవకాశం ఉంటుంది.
అవును. అవును.
ముఖ్యంగా ఇప్పుడు ఈ నట్టల నివారణకు సంబంధించిన కార్యక్రమం కూడా ఉంటుంది.
అవును. అవును.
మరి ఇట్లాంటి సమయంలో ఈ వ్యాధుల్ని ఎట్లా అదుపు చేయగలుగుతాం మనం?
చాలా మంచి క్వశ్చన్. ఏంటంటే సాధారణంగా మనం సాంద్ర పద్ధతిలో బయటికి ఎటు వెళ్ళకుండా అందులోనే ఉంటున్నాయి.
అవును.
అందులోనే ఉండడం వలన మలం ద్వారా, మూత్రం ద్వారా, తర్వాత గాలి ద్వారా వ్యాధులనేవి నిజంగా సంక్రమించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
అవును.
కాబట్టి మనం ఏం చేయాలంటే రోజు దీనికి ఏంటంటే ఓపెన్ స్పేస్ మళ్ళీ షెడ్ ఉంటుంది కాబట్టి నైట్ అంతా షెడ్లో ఉంచిన తర్వాత తెల్లారి మనం ఓపెన్ స్పేస్లోకి తీసుకొని రావాలి.
హ్మ్. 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 హ్మ్.
తీసుకొని వచ్చిన తర్వాత షెడ్డునంతా శుభ్రంగా చేయాలి.
హ్మ్.
శుభ్రంగా చేసేసి ఎప్పుడు ఎండ ఎక్కువగా తగిలేటట్టు చూసుకోవాలి.
హ్మ్.
దానివల్ల చాలా వరకు క్రిములు అనేటివి చనిపోతాయి.
హ్మ్.
రెండో విషయం ఏంటంటే డీవార్మింగు అంటే నట్టలను కాకుండా మనం మందులు వాడాలి.
హ్మ్.
అది ప్రతి 2 నెలలకు ఒకసారి, లేదంటే కుదరని పక్షంలో 3 నెలలకు ఒకసారి తూచా తప్పకుండా పాడించాలి.
హ్మ్.
ఒకసారి వాడిన మందుని ఇంకొకసారి వాడరాదు. ఇలా వాడడం వలన మనకు నట్టలు అనేటివి ఒక జీవి నుంచి ఇంకో జీవికి రాకుండా మనం కాపాడు.
హ్మ్.
రెండో విషయం, మీరు వ్యాధుల గురించి అడిగారు.
ఆ!
సాధారణంగా చాలా వరకు వ్యాధులు అనేటివి సీజనల్గా వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఆ వ్యాధులు రాకుండా ప్రతి వ్యాధికి మన దగ్గర టీకాలు ఉన్నాయి.
ఆ!
కాబట్టి ఆ టీకాలను క్రమం తప్పకుండా నట్టల ప్రోగ్రాం వేసిన తర్వాత ఒక 10 నుంచి 15 రోజుల తర్వాత ఈ టీకాలు అనేటివి వేయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ టీకాలు వేయించుకోవడం లాభం ఏంటంటే వ్యాధి వచ్చిన దానికంటే వ్యాధి రాకుండా నివారణనే మనకు ముఖ్యం. ఎందుకంటే ఒకసారి వ్యాధి వచ్చిన తర్వాత మనకు ఒక 2-3 చనిపోయినా కూడా తీవ్ర స్థాయి.
ఆ!
ఈరోజు మార్కెట్లో చూసుకున్నట్టయితే 12,000 వరకు ఒక జీవం ఉన్నది కాబట్టి సాధారణంగా ఒక 5-6 చనిపోయినట్టే మనకు 60,000 నుంచి 70,000 వరకు నష్టం వస్తుంది.
నష్టం జరుగుతది.
కానీ మనకు టీకాలు వేసుకోవడం వల్ల నష్టం ఏముంది? కేవలం ఒక చిన్న ఇంజక్షన్ను ఇవ్వడం.
హ్మ్.
ఆ టీకాలు వేయించుకోవడం వల్ల మనకు లాభాలే తప్ప నష్టాలు లేవు.
హ్మ్.
చాలా వరకు టీకాలు Telangana ప్రభుత్వం ప్రతి పశు వైద్యశాలలో అందిస్తుంది కాబట్టి, ఉచితంగా అందిస్తుంది కాబట్టి ఈ టీకాలను తప్పనిసరిగా అన్ని జీవాలకు వేయించుకోవాలి.
హ్మ్. ఉచితంగా అందిస్తున్నా. హ్మ్.
ప్రతి సంవత్సరం వేయించుకున్నట్టయితే మనకు ఈ వ్యాధులు అనేటివి ఈ సాంద్ర పద్ధతిలో ఒక జీవి నుంచి ఇంకో జీవికి మనం రాకుండా కాపాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ సడన్గా ఎలాంటి ఏమైనా అవుట్ బ్రేక్స్ అంటే వ్యాధులు కనుక వచ్చినట్టు మనం గమనిస్తే ఆ జీవాలను మనం తీసుకెళ్ళి పక్క షెడ్లో అంటే ఇంకొక చిన్నది ఉంచుకోవాలి, ఐసోలేషన్ రూమ్, దాంట్లో వేసేసుకున్నట్టయితే ఆ జీవి నుంచి ఇంకో జీవికి రాకుండా మనం కాపాడుకోవాలి.
హ్మ్. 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 అయితే ఆఖరికి ఒక ముచ్చట చెప్పుండ్రి. మరి ఇప్పుడు ఈ సాంద్ర పద్ధతిలో జీవాల్ని పెంచినప్పుడు ఎన్ని గొర్రెల్ని, ఎన్ని మేకల్ని అట్లా ఉంచొచ్చు ఒక దగ్గర? గట్లనే దీనికి మేత ఎంత అవసరం పడతది?
అయితే సాధారణంగా మనం షెడ్ కనుక తీసుకున్నట్టయితే ఒక జీవానికి ఒక స్క్వేర్ ఫీట్ చొప్పున మనం పెంచుకోవచ్చు.
హ్మ్.
దాన్ని బట్టి మన ల్యాండ్ ఎంత అవైలబిలిటీ ఉందని బట్టి దాన్ని మనం పెట్టుకోవచ్చు.
హ్మ్.
సాధారణంగా ఒక 100 వాటిని పెంచుకుంటే మనకు లాభాల్లో అనేవి మనం పడతాం.
హ్మ్.
ఒకవేళ కొత్తగా ఈ వ్యాపారం చేద్దాం అనుకునే వాళ్ళు ఫస్ట్ బ్యాచ్లో భాగంగా ఒక 25 తెచ్చుకొని తర్వాత ఒక 2 నెలల తర్వాత మళ్ళీ 25, తర్వాత మళ్ళీ 25, మళ్ళీ 25, అలా సంవత్సరం పొడవునా 100 వరకు చేసుకొని తర్వాత వాటిని పెంచుకోవడం వల్ల లాభాలను గడించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒక ఎకరం నుంచి 2 ఎకరాలు కనుక ఉన్నట్టయితే సూపర్ నేపియర్ గడ్డిని కానీ హెడ్జ్ లూసన్ కానీ ఇలాంటి గడ్డిని వేసుకోవడం వల్ల మనకు సంవత్సరం పొడవునా గడ్డికి ఎలాంటి కొదవ లేకుండా మనం 100 నుంచి 200 గొర్రెలను కానీ 100 నుంచి 200 మేకలను కానీ మనం సులభంగా పెంచుకోవచ్చు.
హ్మ్. చాలా సంతోషం సతీష్ గారు. ముఖ్యంగా ఈ సాంద్ర పద్ధతిలో జీవాల పోషణ ఎట్లా చేయొచ్చు, ఎట్లా చేస్తే రైతులకు అంటే పాడి రైతులకు మేలు జరుగుతుంది అనేది చెప్పిండ్రు. మరి ఈ జీవాల్ని పెంచే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సాంద్ర పద్ధతి పాటించి జీవాల్ని సంరక్షించుకొని తద్వారా ఆర్థికంగా లాభపడతారని ఆశిస్తూ ఈ చక్కని విషయాలు చెప్పినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.